అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరగబోయే అట్లతద్ది తెలుగు మహిళలు, ముఖ్యంగా అమ్మాయిలకు అత్యంత ప్రాధాన్యమున్న వ్రతంలో ఒకటి. ఈ పండగను ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. అట్లతద్ది పండుగను సాధారణంగా ఆశ్వయుజ మాసం శుక్లపక్ష తద్ది మూడవ తిథి రోజున పాటిస్తారు. ఈ పండుగలో ముఖ్య ఉద్దేశ్యం సుశీలమైన భర్తను పొందడం, దీర్ఘకాల దాంపత్యం సౌఖ్యం, కుటుంబం శ్రేయస్సు, సుఖ సంపదల కోసం జారిపడే వ్రతాచరణ. ఈరోజు బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు పూజలు, శుభకార్యాలు జరుపుకోవాలనుకునేవారు బ్రహ్మ ముహూర్తం లేదా అభిజిత్ ముహూర్తంలో జరుపుకోవటం మంచిది. ఈరోజు ఉదయం నుంచే వ్రతం ఆరంభమవుతుంది. అమ్మాయిలు స్నానం చేసి శుద్ధిగా తయారవుతారు. గృహాల్లో ప్రత్యేకంగా ముద్దపప్పు, అట్లు, అప్పాలు, దోశలు వంటి వంటకాలు తయారు చేస్తారు. అట్ల తద్దే అనే పేరుకి కారణం కూడా ఈ అట్లే. వ్రతం చేసేవారు పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి భర్తకు లేదా ఇష్టమైన పిల్లలకు, స్నేహితులకు అట్లు వడ్డించి తినిపించాలి. తర్వాతే తాము ఆహారం తీసుకోవాలి. ఉదయం సూర్యోదయానంతరం అమ్మాయిలు పసుపు కుంకుమలతో పూజ చేసుకొని గౌరీదేవిని ప్రార్థిస్తారు. వ్రతంలో గౌరీమాతను ప్రధానంగా ఆరాధిస్తారు. ఆమెకు పూలు, దీపం, నైవేద్యం సమర్పిస్తారు. పగలంతా వ్రతం చేసి సాయంత్రం చంద్రుని దర్శనం తర్వాతే ఆహారం తీసుకుంటారు. మొదటగా అట్లను వడ్డించడం ప్రత్యేకత. వీటిని తినిపించడం వ్రతపు ఫలితానికి మూలమని నమ్మకం. అట్లతద్ది రాత్రి అమ్మాయిలందరూ చేరి ఆటలు ఆడటం ఒక అందమైన సాంప్రదాయం. గొల్లి పండగ అని కూడా పిలిచే ఈ రాత్రి గేమ్స్ చాలా ప్రాచుర్యం పొందాయి. స్నేహితులు, బంధువులు కలిసి చీరలు, పూలతో అలంకరించి సంతోషంగా వేడుక చేసుకుంటారు. ఆడపిల్లల నవ్వులు, ఆటలు, పాటలతో ఈ రాత్రి ఒక ప్రత్యేక శోభను ఇస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మాయిలు మంచి భర్తను పొందుతారని, పెళ్ళైన వారు భర్తతో కలిసి దీర్ఘకాలం ఆనందంగా జీవిస్తారని నమ్మకం. అదేవిధంగా కుటుంబంలో సుఖ సంపదలు పెరుగుతాయి. అమ్మాయి అట్లను పంచుకోవడం ద్వారా స్నేహబంధాలు బలపడతాయి. ఈ పండగలో వ్రతం, పూజ, ఆటలు అన్నీ కలిసి ఉంటాయి. ఒకవైపు గౌరీమాతకు భక్తి, మరోవైపు అమ్మాయిలలో ఉత్సాహం. సమాజంలో ఆడపిల్లలకున్న ప్రత్యేకతను చూపించే పండగ ఇది. చిన్నప్పటి నుండి పెళ్లి వరకు అమ్మాయిలందరికీ ఇది మధురమైన జ్ఞాపకంగా నిలుస్తుంది.